Hello friends, welcome back to our channel. సింహాలు ప్రమాదకరమైన జంతువులు. అవి అడవిలోనే కాదు, కొన్నిసార్లు ఇంట్లోకి ప్రవేశించి పెంపుడు జంతువులను వేటాడతాయి. కానీ ఆ సమయంలో వాటిని రక్షించే ధైర్యం కూడా ఎవరికీ ఉండదు. సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్న ఒక వీడియో చక్కర్లు కొడుతోంది. అడవి జంతువులు సాధారణంగా అడవుల్లో మాత్రమే కనిపిస్తాయి, జూలో బంధించబడతాయి. అవి ఎవరికీ హాని కలిగించవు. అయితే అడవుల్లో నివసించే జంతువులు కొన్నిసార్లు మానవ ప్రాంతాల్లోకి ప్రవేశించి మనుషులపై దాడి చేస్తాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇవి ఎక్కువగా పెంపుడు జంతువులపై దాడి చేస్తాయి. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తరచూ వైరల్ అవుతోంది. ఇలాగే ఇంట్లో ఉన్న పెంపుడు కుక్కను ఒక సింహం వేటాడుతోంది. ఈ సమయంలో కుటుంబ సభ్యులు రక్షించడానికి ప్రయత్నించారు. సింహాన్ని కర్రలతో కొట్టే ప్రయత్నం చేశారు. దీంతో కుక్కను విడిచిపెట్టింది. మళ్ళీ తన దవడలతో కుక్కను పట్టుకుని అలాగే నిలబడి ఉంది. కాగా రక్షించడానికి ఏ ఒక్కరూ సాహసం చేయలేదు. ఎందుకంటే అప్పుడు సింహం దూసుకువెళ్లి బహుశా తమపై కూడా దాడి చేస్తుందని అక్కడున్న వారు భావించారు. అలాంటి ఒక వీడియో సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయబడింది. ఇది ఇప్పటివరకు 2,56,000 సార్లు చూశారు. అయితే 3,000 మందికి పైగా వీడియోను కూడా లైక్ చేశారు. అదే సమయంలో వీడియో చూసిన నెటిజన్స్ పలు రకాలుగా రియాక్షన్లు ఇచ్చారు. కుక్క చనిపోయిందా అని ఒకరు అడుగుతుంటే చివరికి ఏమైంది అని మరొకరు అడుగుతున్నారు. సింహం తనతో తీసుకువెళ్ళి తినేసిందా అంటూ కామెంట్, సింహానికి ఆకలి వేసిందేమో అందుకే కుక్కపై దాడి చేసిందని కామెంట్లు పెట్టారు. ఇక ఇలాగే మరో చోట సింహం ఇంటికి వచ్చిన సమయంలో జరిగిన ఘటనను వీడియో రికార్డ్ అయింది. సింహం వారింటికి వచ్చిన సమయంలో దానిని ఎదుర్కొనేందుకు ఆ ఇంటి బొచ్చు కుక్క సింహంపై దాడి చేసేందుకు రెడీగా ఉంది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్. ఈ రెండింటి మధ్య గోడల గ్లాస్ ఉంది. అదే ధైర్యంతో దూకుడు మీదుంది ఆ చిన్న బొచ్చు కుక్క. వాటి మధ్య గాజు గోడ లేకపోతే కుక్క సులభంగా విందయ్యేది. ఈ వింత దృశ్యాన్ని ఇంటి యజమాని సారా బోలే రికార్డ్ చేసింది. కుక్క కూర్చుని నిశ్శబ్దంగా సింహాన్ని గమనిస్తున్న దృశ్యాలను సారా చిత్రీకరించింది. ఆమె డాష్ని తన వద్దకు పిలవడానికి ప్రయత్నించింది. కానీ అది ఏమాత్రం కదలకుండా అలానే దాడికి రెడీగా ఉంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో సింహంతో పోరాడేందుకు రెడీగా ఉన్న బొచ్చు కుక్కను చూసి నెటిజన్లు శభాష్ అంటూ కుక్క ధైర్యాన్ని మెచ్చుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.